సంపూర్ణముగా నన్ను మార్చు, పరిపూర్ణమైన యేసు, సంపూర్ణముగా నన్ను మార్చు. నీ పోలిక నీ రూపము, నీ పోలిక నీ రూపము నాకు దయచేయుమా, నాకు దయచేయుమా.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలు. ఇప్పటి వరకు కూడా చక్కటి విషయాలను మీ దైవజనులను మరుగు చేసుకొని మీరే మాతో మాట్లాడారు. మరి మూడు గుంపులు గురించినటువంటి వివరణను మాకు తెలియజేశారు. మరి మేమందరము ఇక్కడ కూర్చున్న మేమందరము ఆత్మీయ ప్రేమ కుటుంబంలో ఉన్న ప్రతి సహోదరుడు సహోదరి నీ చిత్తము నెరవేర్చువారు.
నీ వలన మేము సహోదరులుగాను సహోదరులుగాను తల్లిగాను పిలువబడడానికి సహాయము దయచేయండి. ఈ మూడవ గుంపులోనే ప్రతి ఒక్కరూ కూడా చేర్చబడి పరిపూర్ణత చెందడానికి, నీ పరిచర్యను నమ్మకంగా చేయడానికి కృపను చూపించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా.
ఒకసారి రెండు చేతులు పైకి దేవునికి స్తోత్రాలు చెప్పండి. హల్లెలూయా. చూడండి, దైవజనులు.